Guppedantha Manasu సీరియల్లో రిషి వసుని మనం ఎప్పటికీ మర్చిపోలేం. అందుకే కదా ప్రతిరోజు ఫ్యాన్స్ వాళ్ళ సీరియల్కి సంబంధించిన అనేక సీన్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. ప్రతి వీడియో కూడా భలే బాగుంటుంది. అంతేకాకుండా వాటికి కూడా తెగ లైక్స్ వస్తూ ఉంటాయి. ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక వీడియో గురించి మనం కూడా తెలుసుకుందాం. రిషి వసుని పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. వాళ్ళ అమ్మ కోసం, జగతి గారి కోసం పెళ్లి చేసుకుంటూ ఉంటే పెళ్లి మండపానికి వెళ్తూ వసు రిషిని అడుగుతుంది, సార్ మీకు ఇష్టంగానే ఈ పెళ్లి చేసుకుంటున్నారా ఏంటి చెప్పండి అంటే, అప్పుడు రిషి సార్ నేను మా అమ్మ కోసం చేసుకుంటున్నాను ఈ పెళ్ళి, నన్ను మా అమ్మ 3 సార్లు బ్రతికించింది వస్తారా, ఇప్పుడు నాకు ఇష్టమా లేదా ఇవన్నీ పక్కన పెడితే మా అమ్మ కోసం నేను ఈ పెళ్ళి ఖచ్చితంగా చేసుకోవాల్సిందే అంటూ చెప్తూ ఉంటారు. అప్పుడు వసు చాలా బాధపడుతూ, అంటే నా మీద ఇష్టంతో ఈ పెళ్లి చేసుకోవట్లేదా అంటూ చాలా బాధపడుతూ ఉంటున్న ఆ సీను ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోకి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.